తర్వాత ఎయిత్ క్లాస్ ఫిజిక్స్ చెప్పిన వాళ్ళ దాంట్లో గర్ల్స్ కొంచెం ఎవరు చెప్పలేకపోయారు, బాయ్స్ మంచిగా చెప్పిర్రు. సో ఈరోజు టీచర్ కావడం వల్ల నాకు టీచర్స్ ఎలా కష్టపడ్డారో, రోజు పిల్లల్ని ఎలా చూసుకున్నారో అర్థమైంది. వాళ్ళు మా అందరినీ ఎలా మెయింటైన్ చేసిర్రో అర్థమైంది. క్లాస్లో వాళ్ళందరూ అల్లరి చేయలేదు ఈరోజు, నేను కొంచెం మంచిగా చూసుకున్నాను అనిపించింది నాకు. So thank you.
good. నీ అంబిషన్, నీ అంబిషన్.
సో నేను లాయర్ కావాలనుకుంటున్నాను. అందరూ బాగా చదువుకొని సార్ల సార్లు క్లాస్లో ఉన్నప్పుడు అల్లరి చేయకుండా ఉండాలని, వినాలని అనుకుంటున్నాను.
ఘోరంగా కొడుతుంది. వాళ్ళు కొడతారు.
ఈ చిన్న అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
సమీక్ష,
శ్రీయుత గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయుల గారికి, ఉపాధ్యాయుల గారి ఉపాధ్యాయులకు నా యొక్క నమస్కారాలు. నాతో పాటు టీచర్స్ అయిన వాళ్ళందరికీ శుభాకాంక్షలు. నేను సిక్స్త్ క్లాస్కి వెళ్ళాను, హిందీ చెప్పాను. గర్ల్స్ రెస్పాండ్ అయ్యారు, బాయ్స్ కొంచెం అల్లరి చేసిర్రు. డిఈఓ సార్, ఎంఈఓ సార్ వచ్చినప్పుడు ఇట్లా గర్ల్స్ ఆన్సర్ చేసిర్రు కానీ బాయ్స్ చేయలేదు. నేను ఫ్యూచర్లో డాక్టర్ కావాలనుకుంటున్నాను. Thank you.
Asmita,
ఎక్కువ క్లాసులు తీసుకున్నావు చాలా సేపు మాట్లాడు.
వాళ్ళు చెప్పిన వాళ్ళు వీళ్ళు చెప్పినారు కాదు.
మరి
శ్రీయుత గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు, నాతోటి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క నమస్కారాలు. ఈరోజు టీచర్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. నేను ఫస్ట్ ఎయిత్ క్లాస్కి వెళ్ళాను, సోషల్ చెప్పాను. కొంతమంది విన్నారు, కొంతమంది వినలేదు. మ్యాప్ లొకేట్ చేయమంటే ఎవరిని ఎవ్వరు చేయలేదు. చూసుకోమన్నా కానీ వారు ఎవ్వరు చేయలేదు. తర్వాతకి ఎయిత్ క్లాస్కి బయాలజీ చెప్పాను. నైన్త్ క్లాస్కి తెలుగు చెప్పాను. నైన్త్ క్లాస్ బాయ్స్కి అయితే తెలుగు చదవడానికి గినం రావటం లేదు, పద్యాలు గినం చదవడానికి రావట్లేదు గర్ల్స్కి గినము. నేను పెద్దయ్యాక డ్యాన్సర్ అవుదాం అనుకుంటున్నాను. ఇంతటితో నా చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.